అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు వీడియోలో మనకు త్వరలోనే Saravana masam వస్తుంది కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన Ashtalakshmi చక్రం వత్తి తయారు చేయు విధానమును చూద్దాము. చాలా వీడియోస్లో కాటన్ను విప్పి దార ఎలా చేస్తారో చూపించడం జరిగిందండి. నేను మొదటే కొద్దిగా దారను తీసి పెట్టాను. దేన్నైనా ఒకదానిని వీడియోలో చూపిన మాదిరిగా తీసుకొని దానికి రౌండ్స్గా చుట్లు చుట్టాలి. వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో చివరి వరకు చూడండి. ఇలా చుట్టిన తర్వాత కట్ చేసి బయటకు తీయాలండి. ఇది ఒక రౌండ్ చక్రంలాగా తయారయ్యింది. అష్టైశ్వర్యాలను ఇచ్చే Ashtalakshmi వత్తి ఈ విధముగా వీడియోలో చూపిన మాదిరిగా రౌండ్స్గా చుట్టాలండి. ఈ Ashtalakshmi వత్తిని కార్తీక మాసంలో కూడా వెలిగించవచ్చునండి. మనం కాటన్ విప్పినప్పుడు కానీ దారను చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరేనండి, దైవనామస్మరణ చేసుకుంటూ చేస్తే చాలా మంచిది. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా నేను మొదటనే వీటిని తయారు చేసి పెట్టానండి. ఒక్కొక్క రౌండ్లో 21 రౌండ్స్ ఉండాలండి. ఒక్కొక్క దానిలో అంటే మనం చక్రంలాగా చుట్టాము కదండి, దానిలో 21 వరుస పోగులు ఉండేలాగా రౌండ్స్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టిన తర్వాత రెండింటిని తీసుకొని దారముతో వీడియోలో చూపిన మాదిరిగా ముడివేయాలి.
ఇలా 4 సెట్లు తయారు చేసిన తర్వాత మళ్ళీ వాటిని వీడియోలో చూపిన మాదిరిగా థ్రెడ్ తీసుకొని ముడివేయాలండి. ఇలా ముడివేస్తే మనకు చక్రాలన్నీ రౌండ్గా వస్తాయండి. అష్టైశ్వర్యాలిచ్చే Ashtalakshmi చక్రం వత్తికి ఇలాంటి చక్రాలు 18 తయారు చేసి పెట్టాలండి.
మొదట 8 వత్తులను రౌండ్గా ముడివేసుకున్న తర్వాత మధ్యలో ఒక చక్రంను పెట్టి కదలకుండా ముడివేసుకోవాలి, వీడియోలో చూపిన మాదిరిగా. ఇలా రౌండ్గా తయారు చేసిన తర్వాత వాటికి ఎదురెదురుగా ఒక్కొక్క చక్రము తీసుకొని మళ్ళీ థ్రెడ్తో వీడియోలో చూపిన మాదిరిగా ముడివేయాలి.
రౌండ్గా అన్ని చక్రాలను థ్రెడ్తో ముడివేసిన తర్వాత ఒక 3 పువ్వత్తులను తయారు చేసుకొని ఉంచాలి. తరువాత మధ్యలో ఒక చక్రంను పెట్టి కదలకుండా అన్ని వైపులా థ్రెడ్తో ముడివేయాలి. తరువాత మొదట తయారు చేసుకున్న పువ్వత్తుల మూడింటిని ఒక్క వత్తిగా చేసి మధ్యలో నుండి మనం వత్తిని వెలిగించుకోవడానికి వీలుగా మధ్యలో నుండి తీయాలి. దీనిని నువ్వుల నూనెలో కానీ ఆవు నెయ్యిలో కానీ తడిపి వెలిగించుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన Ashtalakshmi చక్రం వత్తి తయారయ్యిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అందరికీ ధన్యవాదములు.